2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఎంతటి ఘన విజయం సాధించిందో మనందరం చూశాం. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ తెలుగుదేశం పార్టీని కేవలం 23 స్థానాలకు పరిమితం చేసి 2019 సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టగా, 2024 సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు వైకాపా ప్రభుత్వాన్ని కేవలం 11 స్థానాలకు పరిమితం చేసి ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి విషయం మనందరం చూసాం. తాజాగా ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ ఓవైపు మెగా డిఎస్సి, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అలాగే 3,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలకు పెంచడం, అలాగే నిరుద్యోగ భృతి, అలాగే నైపుణ్య శిక్షణ, అలాగే అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఈ 5 అంశాలపై ఫైల్స్పై సంతకం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా కూడా ఎందుకు పరాజయం పాలయ్యారు? మరోవైపు ఈ 5 అంశాల ఫైళ్లపై సంతకాలు పెట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు 3 సిలిండర్లు ప్రజలకు ఇస్తానని చెప్పారు, అది ఎప్పుడు అమలు చేస్తారు? మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో లాగా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామని చెప్పారు, మహిళలను ఎప్పుడు ఉచిత బస్సు ఎక్కించబోతున్నారు? అలాగే 15,000 రూపాయలు ప్రతి మనిషికి ఇస్తామని చెప్పారు, అది ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు? ఇలాంటి అనేక విషయాలపై చర్చించడానికి, ఇదే అంశాలపై మనతో మాట్లాడడానికి ఇవాళ మనతో కూడా ఉన్నారు ఎలైట్ హాస్పిటల్ చైర్మన్, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, అలాగే Sudha schools chairman doctor Koduru Balasubrahmanyam గారు. వారిని పలకరించి అనేక విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. ముఖ్యంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఊహించని రీతిలో ఇటు జనసేన పార్టీని అలాగే బీజేపీతో కలిసి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి అనూహ్య పరిణామాల నేపథ్యంలో కేవలం 11 స్థానాలకు వైకాపాను పరిమితం చేసి ఎవరు ఊహించని రీతిలో అధికారంలోకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఎంతోమంది ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మళ్ళీ వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా అమరావతి లాంటి ప్రదేశంలో ఎవరైతే భూములు కోల్పోయారో వారందరూ కూడా ఎంతో సంతోషపడుతూ ఇవాళ సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవన్నీ చర్చించబోయే ముందు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు కదా, ఎందుకు పరాజయం పాలయ్యారంటారు? మరోవైపు ముఖ్యమంత్రి గారు ఈ 5 అంశాలు ఇప్పుడు మీకు చెప్పాను, ఈ 5 అంశాల మీద కూడా వారు సంతకాలు పెట్టారు. ఏ విధంగా చూడొచ్చు రెండింటిని పోల్చి?
ప్రేక్షకులందరికీ నమస్కారం. అఖండ మెజార్టీని ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినారు.
అఖండ మెజారిటీ అంటే ప్రజలు పాలన కోరారు. ఇంతకుముందు మీరు అడిగిన ప్రశ్నకి ఒక్క ఛాన్స్ ఇస్తే చాలు ఈ రాష్ట్రాన్ని బాగుపరిచేస్తాను, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, నా తండ్రి పాలన తీసుకొని వస్తానని చెప్పిన మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే 30 సంవత్సరాలు ఇంకా నాయకుడే ఉండడు, నేనే నాయకుడిని, నేనే నీ పాలకుణ్ణి అని చెప్పి వచ్చిన ఒక నేత 5 సంవత్సరాల్లోనే ఇలాంటి అంటే 11 సీట్లకు పరిమితం అయ్యారంటే ఆయన పాలన ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. పిచ్చోడి చేతిలో రాయి అంటే మనం ఏమనుకున్నామంటే ఇంత నైపుణ్యత ఉన్న వ్యక్తి ప్రజల్ని ఏ విధంగా అంటే రాజశేఖర రెడ్డిని చూసాం, రాజశేఖర రెడ్డికి మించిన పాలన ఏమైనా చేస్తాడేమో అనుకుని వచ్చారు ప్రజలందరూ కూడా. రాష్ట్రానికి ఒక అద్భుతమైన అవకాశం ఉండేటప్పుడు, రాష్ట్రం గాడి తప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2014లో వస్తే ఈ రాష్ట్రాన్ని ఈ దేశానికి ఆంధ్రుల అంటే ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా అయితే ఆత్మగౌరవం కోసం ఆయన వచ్చాడో, ఇప్పుడు మన నిదానం ఆత్మగౌరవం కాదు, తెలుగు వాళ్ళు దశ విధులుగా ఆత్మగౌరవాన్ని సాధించేశారు. విభజన జరిగిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలి అనే ఒకే ఒక ఆకాంక్షతో 2014లో అమరావతి కట్టాలని, పోలవరం నిర్మాణం చేయాలని, మన జీవనాడైన పోలవరాన్ని నిర్మించేదానికి ఆయన తాపత్రయపడి దేశ విదేశాల నాయకులు తీసుకొచ్చి పెట్టారు. ప్రజలందరూ దాన్ని పక్కన పెట్టి ఒక్క అవకాశం ఒక యువకుడికి ఇద్దాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని తిరస్కరించి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె పైన కూర్చోబెట్టాం. ఆయన ఏం చేశాడు అంటే మొట్టమొదటి రోజునే ఆయన పాలనలో డిస్ట్రక్షన్ అనేది మొదలుపెట్టాడు. ఏ ఏ ఏ ప్రభుత్వం అయినా ఏం కోరుకుంటారంటే, ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ఏదో గొప్ప గొప్ప మేడలు కట్టాలనో లేకపోతే చేయను, ఫస్ట్ వాళ్ళకి మినిమం కావాల్సిన నీడ్స్ కూడా ఫుల్ఫిల్ చేయని గవర్నమెంట్గా జగన్మోహన్ రెడ్డి ఉండిపోయారు. అంతగా అనుకున్న ప్రజల్ని మోసం చేశాడని ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలండి మీకు. నేను మా ఇంట్లో హోమ్ మేకర్ ఉంది, ఆమె 2019లో ఎవరు ఓటేస్తావమ్మంటే నేను జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తానండి అనేది. నువ్వు నా దగ్గర ఉండవు, నేను ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిని, నువ్వే జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఎలాగా అంటే, లేదు సార్ నవరత్నాలు ఇస్తారు, నవరత్నాలతో నా జీవితం బాగుపడిపోద్ది అని చెప్పిందామా. అంటే ప్రజల్లో అంత మార్పు వచ్చి 2019లో. అదే 2019 2021కి వచ్చేటికి అదే మనిషి నా దగ్గరికి వచ్చి, అన్న నా భర్తకు పెరాలసిస్ వచ్చింది, మీరు డాక్టర్ కాబట్టి మీ హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ చేయించారు, ఎలాగో ప్రాణాపాయం లేకనే బయటపడ్డాడు. కానీ ఈ కల్తీ మద్యం తాగి ఆ నవరత్నాలు ఏమిచ్చాడో నాకు తెలియదు, కానీ నా కుటుంబాన్ని నేను పోగొట్టుకున్నానన్న, ఈసారి చంద్రబాబు నాయుడు ఓటేస్తానని. ఆ మార్పు మా ఇంటితో మొదలైంది అనుకుంటున్నాను. నేను 3 సంవత్సరాల తర్వాత రూలింగ్ తర్వాత చూసినప్పుడు అరే ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉందా, కానీ నిగురు గప్పిన నిప్పులాగా ఉండింది. ఎవరు బయటకు వచ్చి చెప్పే ధైర్యం లేదు, బయట మాట్లాడాలంటే ఆస్తులు కోతిపోతారండి. మీరు చెప్పినట్టు ఇంతకుముందు ఫస్ట్ సంతకం పెట్టారు బాబుగారు, టీచర్స్ కోసం 16,000 పోస్టులు భర్తీ చేయాలని సంతకం పెట్టారు. ఎంత అద్భుతంగా చేశారు. మీరు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఎలాగంటే 8,000 పోస్టులే భర్తీ చేయాలి అని బొత్స సత్యనారాయణ ఒక రూల్ పాస్ చేశాడు. ఏమని, మేమంతా చూసాము, ఇంకా మనం భర్తీ చేయాల్సింది 8,000 పోస్టులేను, ఈ పోస్టులు మేము భర్తీ చేస్తామని చెప్పాడు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ రాగానే 16,384 పోస్టులు భర్తీ చేయాలి, డిసెంబర్ లోపల భర్తీ చేస్తాం, ఫస్ట్ సంతకం దానిపైన పెట్టి మేము ప్రజల పక్షాన ఉన్నాము అని నిరూపించుకున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే ప్రజలు ఏమనుకున్నారంటే ఫస్ట్ రాగానే జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రంలో తెలంగాణకి ఏ విధంగా అయితే మేము సర్వేలు చేపించామో, రాళ్ళు నాటామో, ఆ విధంగా మొత్తం భూమిని సర్వే చేపించి నా బొమ్మతో ఉండే ఒక పిల్లర్ని వేస్తాను మీకు అని చెప్పాడు. అప్పుడే భయం మొదలైంది ప్రజలకి. అంటే మా తాతలు సంపాదించిన ఆస్తి, మా తండ్రులు సంపాదించిన ఆస్తి, మా సంపాదన పాస్బుక్ల పైన ఆయన ఫోటోలు వేసుకోవడం, రాళ్ళు నాటే దానిపైన ఆయన బొమ్మ వేయడం. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే సరే గవర్నమెంట్లో ఆయన వేసుకుంటున్నాడులే, ఆయనకి మతి భ్రమణ ఉందని అప్పుడే తెలిసింది. పెయింట్లు వేసుకోవడం, గోళ్ళకి కట్టించిన మనం బిల్డింగ్లు కడిచి ఆయన పెయింట్ వేయడం, మన భూములకు రాళ్ళు నాటడం, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ లాస్ట్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే పెట్టాడో, అంటే నువ్వు ఏదైతే ఆస్తి సంపాదించావో అది నేను తీసుకుంటున్నాను, మీ నాయన పేరు సుబ్బయ్య కాదు, మీ తండ్రి పేరు ఇది కాదు, మీ తండ్రి పేరు ఇది కాదు అంటే ఏ విధంగా తయారై ఉంటుందంటే మన పేర్లు తీసి వాళ్ళ పేర్లు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. దానికని ప్రజలందరూ కూడా భయపడిపోయారు. ఆయన వస్తే నా ఇల్లు నాది కాదేమో, జగన్మోహన్ రెడ్డికి తాకట్టు పెట్టాల్సిన వస్తుంది పరిస్థితి వస్తుందని తెలుసుకొని ఈసారి గెలవకూడదు అని బలమైన నిర్ణయం తీసుకొని మా పిల్లలకి భవిష్యత్తు బాగుండాలన్నా, మాకు అన్నా క్యాంటీన్ కావాలన్నా, 4,000 నోట్లో పోవాలంటే చేసుకునే పేదవాళ్ళ పరిస్థితి లేదు. 500 రూపాయలకి నెలకు ఆదాయంతో 500 రూపాయలతోనే నెల గడుచుకునే అవకాశం ఉండే రోజులు చంద్రబాబు నాయుడు గారు పాలన చేసింది. ఆ పాలన కోరుకున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఇంత అఖండ మెజారిటీగా గెలిపించేదానికి ప్రజలు నిర్ణయించుకున్నారని చెప్పి మేమందరం ఆశిస్తున్నాం, తెలుసుకుంటున్నాం.
మరోవైపు అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ, అలాగే నైపుణ్యాభివృద్ధి, యువతకు ఎంతోమంది స్కిల్స్ ఉంటాయి. ఆ స్కిల్ డెవలప్ చేస్తే యువతకు ఎవరికి వారికి ఉద్యోగాల్లో కానీ ఇటు ఉపాధి కానీ రెండిట్లోనూ అవకాశాలు కల్పిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. వాటన్నిటి మీద కూడా సంతకాలు చేశారు. సిలిండర్ల విషయానికి వస్తే ఈ 3 సిలిండర్లు అనేది ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు? తెలంగాణ రాష్ట్రంలో లాగా మహిళలను ఏపీఎస్ఆర్టీసీ ఉచిత బస్సు ఎప్పుడు ఎక్కిస్తారు? మీకేమైనా ఐడియా ఉందా?
మా ఊర్లో ఒక సామెత ఉందండి, అంటే అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తినేదానికి కూడా పంపేది అన్నట్టుగా రూరల్ భాషలో మాట్లాడుకుంటూ ఉంటారు. అది గుర్తొస్తుంది.
ఏదైతే చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ అని 2014, 2016లో తీసుకొచ్చారో దానిపైన దుష్ప్రచారం చేసి ఆయన జైలు కూడా పంపించారు. కానీ దాంట్లో ఏ తప్పు చేయలేదని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అందరికీ తెలుసు. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ పైన ఆయన ఒక బలమైన నిర్ణయం తీసుకున్నాడు. అంటే ఈ దేశంలో యువత 50% ఉంది, అందరికీ నైపుణ్యత ఉంది. ఆ నైపుణ్యత ఎక్కడ సర్వే చేస్తే కానీ మనకు తెలియదు. అంటే స్కిల్ ఎవరు ఇప్పుడు చాలామంది చాలా పనులు చేస్తుంటారు, వాళ్ళందరూ కూడా ఈ స్కిల్ ఉంది, మన దేశంలో ఈ స్కిల్ ఉందని తెలుసుకోవడం చాలా అవసరం. గుజరాత్ ప్రాంతంలో ఒక విధమైన స్కిల్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో ఒక విధమైన స్కిల్ ఉంటుంది, కేరళలో ఒక విధమైన స్కిల్ ఉంటుంది. అంటే ఒక్కొక్క రీజన్ బట్టి, ఒక్కొక్క టోపోగ్రఫిక్ సర్వేని బట్టి ఒక్కొక్కరి కొన్ని అలవాట్లు, కొన్ని పద్ధతులు కొన్ని వస్తాయి. అది స్కిల్ అంటే ఏదన్నా కావచ్చు, బుట్టలు అల్లడం కావచ్చు, ట్యాపులు రిపేర్ చేయడం కావచ్చు, కంప్యూటర్స్ వ్యవసాయం చేసుకోవడం కావచ్చు, వ్యవసాయంలో విభిన్న, ఇప్పుడు ఇజ్రాయెల్ పోతారు వ్యవసాయం చూసేదానికి, they have that skill. ఆ స్కిల్ ఉంది కాబట్టి వ్యవసాయం అంటే ఇజ్రాయెల్ పోయి నేర్చుకుంటాం అంటారు. అలాంటిది రావాలనే దూరదృష్టి. అంటే ఒక నాయకుడికి ఉండాల్సింది ఏంటంటే, ఒకప్పుడు 1996 ముందర ఒక 6,000 రూపాయల జీతం ఒక మనిషికి వస్తుందంటే చాలా గొప్ప విషయం. అలాంటిది ముందు తరం ఆలోచించాడు కాబట్టి ఐటీని తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో ఏదైతే హైదరాబాద్ ప్రాంతం ఉందో ఈ ప్రాంతంలో ఐటీని మనం డెవలప్ చేస్తే మన విద్యార్థులు డెవలప్ అవుతారు అని ఐటీని డెవలప్ చేసి ఆఫీస్ CEO మారి బ్యాగ్ తగిలించుకొని కొన్ని దేశాలు తిరిగి కొన్ని నాయకులను ఒప్పించి ఒక సగటు మనిషికి 60,000 నుంచి 70,000 రూపాయలు జీతం తీసుకొచ్చారు. ఆ 66,000 ఎక్కడ, 60,000 ఎక్కడ, 70,000 ఎక్కడ? ఆ రోజుల్లో ఆయన తీసుకొచ్చిన IT తీసుకొచ్చిన తర్వాత 60-70 వేల రూపాయల ఉద్యోగం చేస్తున్నాడంటే ఎంత గొప్పగా చెప్పుకున్న వాళ్ళు పిల్లని ఫారిన్ ఎవరైనా పిల్లని వాళ్ళన్నా కూడా IT వాళ్ళకి ఇస్తాము, డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ పక్కన పెట్టి IT వాళ్ళకి అంత ప్రాధాన్యత ఇచ్చి అదొక కుటుంబ వ్యవస్థని మార్చింది. అలాంటి ఆలోచన పరుడు చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళ ఆలోచన ఎలా ఉంటుందో మీరు చూడాలి. గొప్పగా చెప్పుకునేది ఏంటంటే వీళ్ళు పులివెందులకి చేపలు తెచ్చాం, అది చాలా గొప్పగా చెప్పుకుంటారు. పులివెందులో ఎవరు చేపలు తిన్నట్టు, ఈయనే చేపలు పుట్టించి ఇప్పుడే తెచ్చినట్టు, పులివెందులకి చేపలు తెచ్చాను. లేకపోతే ఏం చెప్తాడంటే పులివెందుల బస్ స్టాప్ వేయించాను. ఇదే డెవలప్మెంట్. డెవలప్మెంట్ అంటే ఒక 20 సంవత్సరాలు ఒక తరం చూడాలి. ఆ తరాన్ని మార్చేయగలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి కొత్తగా మీరు చూశారు, మా తెలుగుదేశానికి ఉండే అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత తెలివిగా ప్రజల పక్షం నిలబడ్డాడో, ఈరోజు మా నాయకుడు లోకేష్ బాబు కూడా అంతే నిపుణత, అంతే పటిత్వం ఉండే నాయకుడు. మేము పాదయాత్ర అప్పుడు చూసామండి. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఈయన పాదయాత్ర చేయగలుగుతాడా, ఈయన పాదయాత్ర చేసి ప్రజలకు దగ్గర అవ్వగలుగుతాడు అనుకున్నాం. ఆయన పాదయాత్ర ఈరోజు ఇంతటి విజయాన్ని సాధించిందంటే అది కేవలం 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 నారా లోకేష్ గారి పాదయాత్ర, ఆయన ముందు చూపు, ఆయన ప్రజల్లో కలిసిన విధానం. పోయి ఆయన ప్రజల్లో కలుస్తూ ఉంటే ఎంత స్పందన ఉండేదంటే ప్రజలు వాళ్ళ బాధలు స్వచ్ఛందంగా చెప్పుకునేవాళ్ళు. ఈ ప్రాంతంలో నీళ్లు లేవు సార్. కర్నూలు, అనంతపూర్ ప్రాంతం పోయినప్పుడు నీళ్ల కోసం బిందులు మోసుకుంటూ చాలా దూరం నుంచి నడిచి వస్తుంటే ఆయన కళ్ళలో నీళ్లు చూసాం మేము. మత్స్యకారులు నెల్లూరు ఆ ప్రాంతం పోయినప్పుడు మత్స్యకారులు పడే బాధ చూసి చెలించిపోయాడు. అక్వా ఇండస్ట్రీ ఇంత వెనుకబడిపోయిందా, యూనిట్ కరెంటు కూడా ఫ్రీగా ఇచ్చే వాళ్ళ పరిస్థితిలో లేదు. ఎవరినన్నా ఈ 5 సంవత్సరాల పాలన ఎలా ఉండింది అంటే కరెంటు పైన బాధుడే బాధుడు, ఇంటి పన్ను పైన బాధుడే బాధుడు. అంటే మనిషికి ఏ విధంగా ఆదాయం వస్తుందో అదన్నీ నా జోబీలోకి రావాలి, ఈ జోబీ నుంచి ఏదో పరకు ఐదో పారేస్తాం. ఒక సినిమా ఉంది, లీడర్ అని సినిమా, దాంట్లో ఒక అతను చెప్తుంటాడు బిర్యానీ ఇచ్చి లాక్కోవాలి మళ్ళీ అన్నం పెట్టాలి అని. ఆ విధమైన పాలన జగన్మోహన్ రెడ్డి గారి పాలన. అంటే మనిషికి ఏం అవసరమో లాక్కోవడం, మనిషికి ఏం అవడమో ఇవ్వడం, అంటే చిల్లర ఇది విసిరితే పోద్ది అనుకున్నాడు. ఆయనకి తెలియని విషయం ఏంటంటే ఈ ప్రపంచ దేశంలో ఎవరు పాలకులు ఎప్పుడో పోయారు, ప్రజలే పాలకులు. ప్రజలకు కడుపు నిండడము కాదు, ప్రజలకు డెవలప్మెంట్ చూస్తారు, ప్రజలు వాళ్ళ పిల్లల భవిష్యత్తు చూస్తారు. ఇండియన్ కల్చర్లో వ్యవస్థలో పిల్లల భవిష్యత్తు ఎలా ఉంది అని ఆలోచించే తల్లిదండ్రులు 99% వాళ్ళు కోరుకునేది చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వాళ్ళ సారథ్యంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలని కోరుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎంత కష్టపడ్డారు, పవన్ కళ్యాణ్ గారు ఆయన చరిష్మా కానీ, ప్రజలపైన ఆయనకుండే ఆలోచన కానీ, విధానం కానీ మార్చివేసింది ఎన్నికలు. ఎప్పుడైతే ఆయన చంద్రబాబు నాయుడిని కలిసి బయటకు వచ్చి ఈ కూటమికి నేను బలపరుస్తున్నాను అన్నప్పుడే ప్రజల ఆలోచన మొదలైంది. ఆ మార్పే ఈ అఖండ విజయం అని కూడా అందరూ అనుకుంటున్నారు కూటమి.
జగన్మోహన్ రెడ్డి గారి విధానాలను ప్రజలు విభేదించారు, సిద్ధాంతాలను వ్యతిరేకించారు, అందుకే వారు పరాజయం పాలయ్యారు అనేది ముగిసిపోయింది. ఇప్పుడు కొత్తగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. గతంలో చూస్తే 200 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను 2000 రూపాయలు చేసినటువంటి ఘనత కూడా గతంలో తెలుగుదేశం పార్టీది. ఇప్పుడు 3000 రూపాయలు వైకాపా ప్రభుత్వం ఇచ్చేది, దాన్ని 4000 రూపాయలు చేసి కూడా ఇప్పుడున్నటువంటి అవ్వాతాతలకు అర్హులైన వారికి ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దాని మీద కూడా సంతకం పెట్టారు. గతంలో మనం చూస్తే ఈ మధ్యకాలంలో ప్రభుత్వోద్యోగులకు జీతాలు కానీ టీచర్లకు అందరికీ జీతాలు ఆలస్యమయ్యాయి. అలాగే పెన్షనర్లకు కూడా పెన్షన్లు కూడా సకాలంలో పడలేదు. రాష్ట్ర ఖజానాలో సరైనటువంటి నిల్వలు లేవు అనేటటువంటి తరుణంలో ఇప్పుడు ఇచ్చినటువంటి హామీలన్నీ 4000 రూపాయల పెన్షను ప్రజలకు భారం కదా, ఏ విధంగా ఈ లోటును పూడుస్తారు? ఈ నిధులన్నీ ఎక్కడి నుంచి సమీకరిస్తారు?
ఇప్పుడు అక్షయ పాత్రని మీరు వినుంటారు. అంటే అక్షయ పాత్రలో ఏ వస్తువుని వేసినా ఎంతైనా ఇస్తుంది అని. అంటే దాని గొప్పతనం ఏంటంటే సంపద సృష్టించడం తెలియాలి. అంటే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి అదే తేడా. ఒక సంస్థ స్థాపించి దాన్ని రెవెన్యూ జనరేట్ చేసి అది దాని ద్వారా ప్రజలకు పంచాలనుకునే తత్వం చంద్రబాబు గారిది. వీడికి వస్తే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల దగ్గర నుంచి డబ్బు ఎలా మనం తీసుకోవాలి, ప్రజల జోబీలు ఎలా ఖాళీ చేయాలనే తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. ఇప్పుడు మీరు అడిగింది పెన్షన్. పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తూనే నిరుద్యోగులకి ఉపాధి కల్పన కూడా కలగజేస్తారు. చంద్రబాబు నాయుడు గారి విజన్ పూవర్ టు రిచ్ అనే ఒక నిదానం తీసుకున్నారు. మీరు ఆలోచించాలి. అంటే వ్యవస్థల్లో ప్రజలు ప్రైవేట్ పార్ట్నర్షిప్ కూడా తీసుకొని, నేను 1 లక్ష రూపాయలు పెట్టగలిగిన వ్యక్తిని అనుకోండి, ఒక 50,000 రూపాయలు పెట్టుబడి పెట్టగలిగిన వ్యక్తిని నేను ఎక్కడో ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ డబ్బుని తీసుకొచ్చి ఇప్పుడు పూర్ టు రిచ్ స్కీమ్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఇండస్ట్రీస్లో కానీ వ్యాపారస్తులు కానీ తను కూడా భాగస్వామిని అయ్యి వాడు కూడా ధనవంతులు, అంటే వాళ్ళు కూడా ధనవంతులు అవ్వే అవకాశాన్ని ఒక ఆలోచన పరంగా తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా చంద్రబాబు గారు అంటేనే బ్రాండ్. బ్రాండ్ ఏదైతే బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకుంటాం, నైక్ టీషర్ట్ వేసుకుంటాం, అడిడాస్ టీషర్ట్ వేసుకుంటాం, అది బ్రాండ్. అంటే ఆ బ్రాండ్ని చూసి చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏపీకి బ్రాండ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, ఇంకొక బ్రాండ్ యాడ్ అయింది పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక బ్రాండ్ యాడ్ అయింది పురంధేశ్వరి గారు. అంటే చూడండి ఎంత కాంబినేషన్ ఉందో. అంటే ఈ కాంబినేషన్ మించిన కాంబినేషన్ మన రాష్ట్రంలో వస్తుందా? ఒక అద్భుతమైన నేర్పు, ప్రజలకు ఏం చేయాలో తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నారా లోకేష్ గారు ఈ నెక్స్ట్ తరాన్ని నడిపించగలిగిన శక్తి తత్వం ఉండే నాయకుడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అంటే ఆకర్షణకి చరిష్మాకి మారుపేరు. ఒక ఆలోచనలో అంటే తండ్రి సీఎంగా ఉన్నా కూడా ఒక అద్భుతమైన సెంట్రల్ మినిస్టర్గా పనిచేసి ఇండియాని రిప్రజెంటేట్ చేసి దేశ విదేశాల్లో పోయి రిప్రజెంటేషన్ పురంధేశ్వరి గారు. ఇలాంటి అద్భుతమైన మేధావులు కూటమి, ఎన్డీఏ అంటేనే ఒక మేధావులు ప్రజల పక్షాన్ని నిలబడే కూటమి, వీళ్ళందరూ ఉండారు. వీళ్ళందరూ కూడా ఒకటే కోరుకుంటారు, ఏంటంటే ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక బ్రాండ్ ఇమేజ్గా తీసుకుపోయి పెట్టుబడులు తీసుకొస్తూ పెట్టుబడుల ద్వారా మన ఆర్థిక వ్యవస్థని ముందుకు తీసుకుపోయి ప్రతి ఒక్కరికి, అంటే డబ్బు లేని వాళ్ళకి డబ్బు ఇస్తూ పెన్షన్లు ఇస్తూ అవాతాతలకి మేలుపరచాలి, యువతకి అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు కల్పించాలి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా, మహిళలకి వాళ్ళు ఏదైతే నిపుణులు ఫస్ట్ మహిళల్ని ప్రోత్సహించి ముందుకు తీసుకుని నడిపింది చంద్రబాబు నాయుడు గారు. అంతకుముందు రామారావు గారు Tirupati ప్రజలకు అయితే ఒక మహిళా యూనివర్సిటీ కట్టించాడు. అలాంటి అద్భుత ఆలోచనలు. అంటే ఈరోజు Tirupati గురించి మాట్లాడుకుంటే అండి, విషయం చూడండి, నీళ్లు తీసుకొచ్చింది రామారావు గారు, యూనివర్సిటీస్ కట్టింది రామారావు గారు, అర్థమైంది. స్విమ్స్ హాస్పిటల్, బోర్డు హాస్పిటల్ నిర్మాణం చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు. రోడ్లు వేపించింది అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇంతటి చక్కని గరుడ వారధి నిర్మించింది తెలుగుదేశం పార్టీ. ఒకే ఒక్క చిన్న మచ్చుకు ఒకటి చెప్పండి, మీరు కట్టింది చూద్దాం. నేను ఇక్కడ ఉండేవాళ్ళు ఒకటే ఒకటి చెప్తుంటారు, రోడ్లు వేసాం, రోడ్లు వేసాం, రోడ్లు వేసాం. రోడ్లు ఏం వేసారో నాకు అర్థం కావట్లేదు. ఒక రోడ్డుకి డ్రైన్ లేదు, రోడ్డుకి ఏడన్నా ఊర్లో రోడ్లు వేసుకుంటారు, ఊరు బయట రోడ్లు వేసుకొని డెవలప్మెంట్ అంటారు, ఏందో నాకు అర్థం కాదు. పోనీ అట్లా డెవలప్మెంట్ చేసేవాళ్ళు ఏదైనా ఇండస్ట్రీ కారిడార్ని తీసుకొని వచ్చి ఈడ IT hub వస్తుంది, ఈడ రోడ్లు వేసాం, ఈడ ఎలక్ట్రానిక్ హబ్ వస్తుంది, రోడ్లు వేసాం చెప్పుంటే మేము సంతోషించేవాళ్ళం. వీళ్ళు కొనుక్కున్న రోడ్లకు రోడ్లు వేసుకున్నాం, రోడ్లు వేసుకున్నాం అంటే ప్రజలు హర్షిస్తారండి? ఊర్లో ఏమో మురికి కాలువలు ఇంట్లోకి వస్తున్నాయి, మా లక్ష్మీపురంలో అయితే రోడ్లు పొంగి నీళ్ళు వస్తుంటాయి, ఈడ బాగు చేయరు. బయట పోయి రోడ్ల పైన వేసినాం, రోడ్లు వేసినాం, రోడ్లు వేసినాం, రోడ్లు వేసినాం. వీళ్ళు చేసింది ఏంటంటే అండి, శిలలు చెక్కించారు, వాళ్ళ పేర్లు ఉండాలని బొమ్మలు. వీళ్ళందరూ ఏంటంటే ఈ బొమ్మలు నాకు తెలిసి వీళ్ళు ముందర కాలంలో ఏం చేసేవాళ్ళంటే ఈ తోలు బొమ్మలు అట్లా ఆడిచ్చేవాళ్ళేమో. దానికని వీళ్ళకి బాగా అర్థం ఏంటంటే డబ్బు వచ్చినప్పుడంతా ఒక ప్రోగ్రాం పెట్టి తోలు బొమ్మలు అట్లా ఆడిస్తారు. కళలను మేము కించపరచడం లే, దానికి కూడా ఉండాలి ప్రోత్సాహం. ప్రోత్సాహం నీ జోబి నిండేనానికి కాదు, ప్రజల బాగు కోసం.
మరో అంశం మీద కూడా చర్చ తీసుకునే ప్రయత్నం చేద్దాం. Telugu Desam party, Janasena party, BJP ఈ మూడు కలిసి ఈసారి వైసీపీ మీద పోటీ చేయడం ఒక అనూహ్యమైనటువంటి రాజకీయ పరిణామం ఆంధ్రప్రదేశ్లో. ఈ నేపథ్యంలో ఎంతోమంది ఆశావహులు, ఉదాహరణకి Tirupati ఎమ్మెల్యే టికెట్ కానీ ఇలాగ ఆశించినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. మారుతున్న రాజకీయ సమీకరణాల నేపథ్యంలో జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీకి సర్దాల్సి వచ్చాయి సీట్లు. ఎవరికి వారు అక్కడ అఖండ విజయంతో గెలిచినటువంటి వైనం మనం చూసాం. ఈ క్రమంలో చాలామంది ఈ మూడు పార్టీల ఎన్డీఏ కూటమికి గెలుపు కోసం కష్టపడ్డారు. ఎంతోమంది నామినేటెడ్ పోస్టుల కోసం ప్రస్తుతం ఎదురు చూస్తున్నారు. Tirupati లో కూడా ఉదాహరణకు మన Tirupati లో అనేక మంది టీటీడీ చైర్మన్ పదవి కోసము ఇలాంటి అనేక నామినేటెడ్ పదవుల కోసం ఎదురు చూస్తున్నారు. వీరందరినీ ఏ విధంగా సమాధానపరుస్తారు, ఏ విధంగా న్యాయం చేస్తారు తెలుగుదేశం పార్టీ నాయకులు?
ఈ క్వశ్చన్ మీరు చంద్రబాబు నాయుడు గారిని అడగాలి. అయినా కూడా నేను చెప్పదలిసింది ఒకటే అండి, నేను బాలసుబ్రహ్మణ్యంగా టికెట్ ఆశించిన వ్యక్తిని, తెలుగుదేశం పార్టీలో రెండో తరం పనిచేస్తున్న వ్యక్తులు. ఆశించడంలో తప్పలేదు, మనిషి అన్నాక ఆశించాలి. సర్వేలు జరిగినాయి, అన్నింటిలోనూ ముందంజలో వచ్చాం, మేము కూడా ఆశించాం. అధినాయకుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఇది జనసేనకి ఇవ్వాలి అని.
ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. రోడ్డుపైకి పోయి నేను మీకు మద్దతు ఉంటాను మా నాయకుడు చెప్పాడని జనసేనకు సపోర్ట్ చేశాం. ఏదో గెలిస్తే పదవులు వస్తుందని కాదు, పార్టీ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది. ఆ సిద్ధాంతాన్ని కట్టుబడే వాళ్ళం మేము. అధినాయకుడు పదవులు ఇచ్చినా పదవులు ఇవ్వకపోయినా తెలుగుదేశం పార్టీ ఈ రంగుని మా ఒంటికి పులుముకునేను. మేము బతుకున్నంతకాలం ఈ పసుపు రంగుని తీయలేం, ప్రజల పక్షాన్ని నిలబడకుండా ఉండలేం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పదవులు అంటే అసవాహులు ఉంటారు, వాళ్ళకి న్యాయం లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీరుస్తారు. అందరినీ సాటిస్ఫై చేస్తారని నా నమ్మకం ఉంది. నా మటుకి పార్టీకి సేవ చేసుకునే అవకాశం ఇస్తే చాలు.
మీరు చెప్పినట్లు ఎమ్మెల్యే టికెట్ Tirupati కి సంబంధించి మీరు కూడా ఆశించారు. రాజకీయ పరిణామాల నేపథ్యంలో అది రకరకాల మార్పులకు దారితీశాయి. ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది. డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం గారు ఏదైనా నామినేటెడ్ పదవి ఆశిస్తున్నారా?
నాకుండే పార్టీ పదవి చాలు అనుకునే వ్యక్తిని నేను. ఎందుకంటే దేవుడి దయ వల్ల పదవుల కన్నా గొప్ప నాయకుడు మనసులో నేనున్నాను. అదే నాకు పెద్ద పదవి. చాలామంది అనుకుంటారు ఈ పదవి ఉంటే నాకు, ఈ పదవి ఉంటే, కానీ నేను రాత్రి పడుకునేప్పుడు ఒకటి ఆలోచిస్తాను, తెలుగుదేశం పార్టీగా మా నాయన నేను ఏం సాధించామంటే అధినాయకుడి మనసులో చిరస్మరణీయంగా కోడూరు సుబ్బయ్య, కోడూరు బాలసుబ్రహ్మణ్యం అనే Tirupati నుంచి వచ్చే పేర్లు ముద్రించేశాం. అదే మాకు గొప్ప ఇది, ఇంకోటి మాకు అవసరం లేదు.
ప్రత్యేకించి Tirupati ప్రజలకు కోడూరు బాలసుబ్రహ్మణ్యం గారంటే మొదట్లో మిమ్మల్ని గురించి అంత పరిచయం చేసినా కూడా పరిచయం అవసరం లేనటువంటి వ్యక్తి మీరు, అందరికీ తెలుసు. ఇక్కడ Tirupati ప్రజలకు మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు ఇంకొక 5 సంవత్సరాల పాటు మీరు పరిపాలన సాగించబోతున్నారు. తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారితో కలుసుకొని బీజేపీ మోదీ గారి యొక్క సూచనలు మీరు ముగ్గురు కలిసి ఆంధ్రప్రదేశ్ను వికసిత ఆంధ్రప్రదేశ్గా చేయడానికి మీరందరూ కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో Tirupati ప్రజలకు మీరు ఇచ్చేటటువంటి ప్రత్యేకమైన సూచనలు ఏమన్నా ఉన్నాయా?
Tirupati ప్రజలు చాలా ఇంటలెక్చువల్స్. అంటే Tirupati ప్రజలకు వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి తెలుసు. మేమేం కోరుకుంటామంటే Tirupati ని తుడా వరకు ఒక మెగా సిటీగా ఈ రూపాంతరం చెందాలి. ఎందుకంటే ఒక అద్భుతమైన అవకాశం Tirupati ప్రదేశానికే ఉంది. ఈ 13 జిల్లాల్లో మీరు చూస్తే ఒక చెన్నై సిటీకి ధీటుగా ఒక నిర్మాణం జరగాలంటే Tirupati ని తడ వరకు జరిగే అవకాశం ఉంది. కాళహస్తిలో ఎలక్ట్రానిక్ సిటీ వస్తుంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. Tirupati లో 7 విద్యా సంస్థలు, 7 యూనివర్సిటీస్ ఉన్నాయి. అంటే విద్య పరంగా కానీ, వైద్య పరంగా కానీ, ఇండస్ట్రీస్ పరంగా కానీ ఒక అద్భుతమైన అవకాశం ఉండే ప్రదేశం Tirupati జిల్లా. సీకోస్ట్ ఉంది, అదేవిధంగా మనకి హైవేలు ఉన్నాయి, అదేవిధంగా రోడ్ కనెక్టివిటీలు ఉన్నాయి. ఒక అద్భుతమైన మెడికల్ సిస్టమ్ కూడా ఇక్కడ రూపాంతరం చెందొచ్చు. మెడికల్ టూరిజం కూడా ప్రమోట్ చేయగలిగిన ప్లేస్ ఇది. ఎందుకంటే చెన్నై ఈ నుంచి రెండు గంటలు, బెంగళూరు ఈ నుంచి 5 గంటలు. సో ఒక మెగా సిటీ ఇక్కడ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచన కూడా అదే. ఇంతకుముందు మనం చిత్తూరు నుంచి Tirupati కి రోడ్లు వేయడం, నేషనల్ హైవే వేయడం చూసాం. ఇప్పుడు ఇక్కడి నుంచి తడ వరకు వేస్తున్నారు, నేషనల్ హైవే వేస్తున్నారు. దీని అన్నింటినీ కనెక్టివిటీ చేసుకుంటూ ఒక అద్భుతమైన ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మాణం జరగడం. ఇప్పుడు గెలిచిన వాళ్ళు కూడా చూశారు, ఆ పక్క సుధీర్ రెడ్డి గారు యంగ్ అండ్ యూత్ డైనమిక్, ఆ పక్క భానుప్రకాష్ గారు, అదేవిధంగా ఇక్కడ Tirupati లో శ్రీనివాస్ గారు, ఈ పక్క నాని గారు. అంటే వీళ్ళందరూ ఒక విజనరీ ఉండే లీడర్లు. వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన తీరుగా, లోకేష్ గారు ఆలోచన విధంగా ఇక్కడ ఒకటే ఆలోచన, యువత ఏదైతే పెడుదారిలో పట్టారో, ఈ 5 సంవత్సరాలు గాంజాయికి అలవాటు పడ్డారు, ఈ 5 సంవత్సరాలు రోడ్ల పైన తిరగడం, మద్యం తాగడం అలవాటు చేసుకున్నారు, కల్తీ మద్యం తాగడం అలవాటు చేసుకున్నారు. ఈ అన్నిటినీ మార్పు చెందుతూ ఈ ప్రభుత్వం ఏదైతే మేము ప్రజల ప్రభుత్వం కోరుకునేది ఏంటంటే గాంజాయికి వ్యతిరేకంగా ఒక ఉద్యమం చేయాలి, ప్రజల్ని రీహాబిలిటేషన్ చేయాలి. రీహాబిలిటేట్ చేస్తూ వాళ్ళకి అవగాహన తీసుకురావాలి, ఏ విధంగా అయితే నిర్మాణం చేయాలి, ఈటి ఇంటి ఇల్లు ఈట కట్టుకొని ఎలా ఇల్లు కడతామో అలా ఈ Tirupati జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలందరూ కూడా ఒక పునర్నిర్మాణం కోసం, ఈ రాష్ట్ర పునర్నిర్మాణంలో Tirupati ప్రాంతం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఉండే ప్లేస్ ఇది. అంటే 1,00,000 మంది రోజు వచ్చే ప్లేస్ ఇది. ఇంతకుముందే మీతో డిస్కస్ చేసినప్పుడు చెప్పాను, ఇక్కడ అద్భుతమైన 108 పుణ్యతీర్థాలు ఉన్నాయి. అలాంటివన్నీ డెవలప్ చేసుకుంటూ ఒక Tirupati అంటేనే ఎలా ఉండాలంటే ఇప్పుడు స్విట్జర్లాండ్కి ఎలా పోతారు, లేకపోతే ఇంకో ప్రదేశానికి ఎలా పోతారో అలాంటి నిర్మాణం Tirupati ప్రాంతంలో జరగాలి, ఉపాధి రావాలి. ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరూ బెంగళూరుకో చెన్నైకో పోయి వైద్యం కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, బతుకు తెరువు కోసం కానీ, ఇంకొక దానికోసం పోకన్నా ఉండే ఒక ప్రాంతాన్ని చేయాలనేది మా ఆకాంక్ష. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అదే ఆకాంక్షలో ఉన్నారు. ఆయనకి ఈ విజన్ చెప్పి వాళ్ళకుండే విజన్లో మా భాగస్వామి ఉండాలనే ప్రయత్నం ఒకటికే మాది. ఆయన విజన్లో ఇది చాలా చిన్నది. ఆయన మొన్న చెప్పారు నెల్లూరు సభలో, ఏదైతే Tirupati నుంచి తడ వరకు ఉండే మొత్తం కారిడార్ని ఒక ఇండస్ట్రియల్ కారిడార్గా చేసి ఒక మెగా సిటీ తీసుకొని వస్తా అని చెప్పారు. ఆ మెగా సిటీ వస్తే మన పిల్లల భవిష్యత్తు మారుతుంది. ఇంకొక విషయం, తెలుగు వాళ్ళకి ఎప్పుడు బీజం వేస్తే అది తినాలని ఆశ ఉండదు. తెనాలి రామకృష్ణుడు ఆ రోజు అక్బర్ బాద్షా దగ్గరికి వెళ్ళి ఒక విత్తనం వేశాడు. ఏమయ్యా ముసలాయన, నువ్వు ఈ విత్తనం వేసి చెట్టు అయి పళ్ళు అయి తింటావా అంటే ఒకటి చెప్పాడు, నేను తినాలని కాదు బాద్షా గారు, ఈ విత్తనం నేను వేశాను, చెట్టై పళ్ళై నీ బిడ్డలు తినొచ్చేమో.
అనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఉండే వ్యక్తి. అలాంటి ఆలోచన ఉండే పార్టీలో పనిచేస్తున్న వ్యక్తిగా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుందో ఈ 5 సంవత్సరాలు చూపిస్తామని కూడా తెలియజేసుకుంటాం.
ధన్యవాదాలు సార్. మొత్తం మీద ఇవాళ చూస్తే 2024 సార్వత్రిక ఎన్నికల్లో నాలుగవసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసినటువంటి విధానం మనం చూసాం. ఓవైపు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. మోదీ గారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఓవైపు వికసిత భారత్ లక్ష్యంగా మోదీ గారు కృషి చేస్తూ ఉంటే, వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అంటూ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకెళ్తున్నారు. ఈ క్రమంలో డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఎమ్మెల్యేగా తాను టికెట్ ఆశించినప్పటికీ మారిన రాజకీయాల పరిణామాల నేపథ్యంలో తమ అధినేత ఏదైతే చెప్పారో ఆ నిర్ణయాలకు కట్టుబడి పార్టీలో ఉన్నటువంటి నాయకులతో పాటు తాను కూడా కట్టుబడి ఉంటాము. ఏదైనా నామినేటెడ్ పదవులు మెచ్చి అధిష్టానం ఆదేశిస్తే తప్పకుండా స్వీకరించేటంటూ ఎటువంటి అభ్యంతరం లేదు. Tirupati ప్రజలకు ప్రత్యేకంగా Tirupati ఒక గ్రేటర్ సిటీగా రూపాంతరం చెందాలన్నదే తన యొక్క లక్ష్యమని కూడా డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు. ఇదే వరల్డ్ సిటీ ఫోకస్. మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.